ఖాళీ అండి.
సురేష్.
సో ప్రెసెంట్ జగన్మోహన్ రెడ్డి గారి రూలింగ్ ఎలా ఉంది?
నాకైతే నచ్చలేదు.
ఎందుకు నచ్చలేదు?
నేను పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తాను, అందుకే నచ్చలేదని చెప్తున్నాను.
సో ఫైన్, మరి మీరేం చెప్తారు?
నాకు ఓటెక్ లేదండి, ఓటెక్కే లేదు నాకు.
సో లేకపోయినా సరే, సో ప్రెసెంట్ ఉన్నారు కదా సీఎం, మీరేం చెప్తారు?
అలా వదిలేండి, లేనాలి ఎందుకు.
మీరు చెప్పండి.
సీఎంగా అయితే ఏముంది, ఆయన పథకాలు అయితే పెట్టారు, ప్రతి ఒక్కరికి ఇంటికైతే డబ్బులు వచ్చేస్తున్నాయి. ఇంకా పరిపాలన ఎలా జరుగుతుంది ఏం లేదు. ఇంకా అందరికి ఇంట్లో 4-5 పథకాలు వచ్చేస్తున్నాయి, అమ్మఒడి వచ్చేస్తుంది, పెన్షన్లు వచ్చేస్తున్నాయి, ఇంట్లో ప్రతి ఒక్కరికి 4-5 పథకాలు వస్తున్నాయి. కానీ అభివృద్ధి అయితే కనిపించట్లేదు నాకు తెలుసు.
ఇక నెక్స్ట్ సీఎంగా ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
మా పవన్ వస్తారు అనుకుంటున్నాను. మరి పవన్ వస్తే ఇంకా డెవలప్ అవుతుందేమో అనిపిస్తుంది.
ఎందుకని?
ఇంకా మెట్రో సిటీ ఇంకా డెవలప్ చేసి ఇంకా సిటీని డెవలప్ చేస్తారేమో అనుకుంటున్నాను.
సో మరి ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీరు చూసారు. సో ప్రస్తుతానికి మనం వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నారు. ఇద్దరిది కంపేర్ చేస్తే ఎవరిది బాగుంది?
అలా అయితే చంద్రబాబు బెస్ట్ అనుకుంటున్నాను.
సో మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్ లో సో ఎవరు వస్తే బాగుంటుంది అనుకున్నారు? అంటే జనసేన లేకపోతే టీడీపీ, వీళ్ళిద్దరు ఎవరు?
టీడీపీ అయితే లేదండి, అందులో పట్టున్న నాయకుడు అయితే ఎవరు లేరు. వస్తే మన పవనే వస్తారు అనుకుంటున్నాను. మళ్ళీ బీజేపీ కూడా.
ఓకే, ఇక పవన్ కళ్యాణ్ అసలు ఏం చేస్తే అతను సీఎం అవ్వగలరు? అంటే అతను మేనిఫెస్టో ఏమైనా ఉంటే బెటరా లేకపోతే ఏంటి?
ఆ పవన్ మేనిఫెస్టో అయితే మేము చూసాము, ఆయన అన్నీ చెప్పారు, గ్యాస్ సిలిండర్లు ఇవన్నీ. ఆయన మేనిఫెస్టో అయితే మాకు నచ్చింది. కాకపోతే మరి ఓటింగ్ అయితే లేదు. యూత్ అంతా సపోర్ట్ ఉంది కానీ ఓటింగ్ లేదుగా.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు యూత్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు లైక్ పవన్ కళ్యాణ్ గారు ఒక సభ పెట్టారంటే చాలా మంది వస్తున్నారు, కానీ ఓట్లు ఎందుకు తక్కువ వస్తున్నాయి?
లేదు, ఓటకు లేదు చాలా మందికి. అందరూ కుర్రోళ్ళు, students, college students, diploma inter చదివే వాళ్ళు అందరూ సపోర్ట్ చేస్తున్నారు పవన్కి, కానీ ఎవరికి ఓటకే లేదు. అలా.
ఓకే.